Welcome back. మొన్న పెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగింది అని తెలంగాణ శాసనసభలో తీర్మానం పెట్టడము, అటు బీఆర్ఎస్ సిపిఐ కూడా మద్దతు తెలిపినటువంటి క్రమం మనం చూసాము. అదేవిధంగా ప్రభుత్వం చెప్పింది ఈసారి అంటే ఏదైతే నీతి ఆయోగ్ భేటీ ఉందో 27వ తారీఖు అంటే ఇవాళ ఈ భేటీకి హాజరు కాబోము, బహిష్కరిస్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇవాళ భేటీ ఉంది. వీళ్ళు మాత్రమే కాదు, ఇండి కూటమికి సంబంధించిన సీఎంలు కూడా ఆల్మోస్ట్ ఎవరూ వెళ్లట్లేదు. దానికి సంబంధించి ప్రకటన రిలీజ్ చేసినటువంటి క్రమం. అసలు ఏంటి అంటే గతంలో నీతి ఆయోగ్ భేటీకి వెళ్లకపోవడంకు సంబంధించి గత ప్రభుత్వం పైన విమర్శలు పెద్ద ఎత్తునే చేశారు. చరణ్ గారు, ఇప్పుడు అన్యాయం జరిగిందంటూ మీరు కూడా అదే పద్ధతిలో వెళ్తున్నట్టు అనిపిస్తోంది. అంటే గతంలో సఖ్యతగా ఉండాలి, వెళ్ళి కూర్చొని మాట్లాడాలి, చర్చించి ఎంత దేవాలో అంత పట్టుకురావాలి అని చెప్పిన మీరే మళ్ళీ అన్యాయం జరిగిందని నీతి ఆయోగ్ భేటీని బహిష్కరించారా? చరణ్ గారు, నా వాయిస్ వస్తుందా మీకు?
మేడం, మీకు ఎందుకు డిస్టర్బెన్స్ అవుతుంది, బాగా మధ్యలో గ్యాప్స్ వస్తున్నాయి.
మీరే మాట్లాడాలి. అవునా? నీతి ఆయోగ్ భేటీకి ఎందుకు వెళ్ళట్లేదు అని అడుగుతున్నారు.
మరి మా ప్రాబ్లం మీ ప్రాబ్లం తెలియదు మేడం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వము తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసింది కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఓన్లీ బీహార్ కు ఆంధ్రప్రదేశ్ కు మాత్రమే నిధులు కేటాయిస్తూ దేశంలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు నిధులు కేటాయించకుండా తీవ్ర అన్యాయం చేసింది కాబట్టి ఈ రోజు జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించాలని చెప్పేసి జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నీతి ఆయోగ్ సమావేశానికి ఎవరు హాజరు కావద్దని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రకటించిన సందర్భంలో చూసినాం. దాని కారణాలు కూడా చాలా స్పష్టంగా చెప్పింది. ఎందుకంటే నీతి ఆయోగ్ సిఫారసు చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా బడ్జెట్ లో అనా పైసా కూడా కేటాయించకుండా తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిరు. తెలంగాణకే కాదు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, అదేవిధంగా జార్ఖండ్ కావచ్చు, అదేవిధంగా ఢిల్లీ కావచ్చు, పంజాబ్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ లేని రాష్ట్రాలు కావచ్చు, ఎన్డీఏ కూటమిలో లేని రాష్ట్రాలకు ఖచ్చితంగా నిధులు కేటాయించి కూడా చాలా పెద్ద ఎత్తున తీవ్ర అన్యాయం చేసింది. కాబట్టి ఈ రోజు జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించాలని చెప్పేసి ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అయితే చరణ్ గారు, ఇదే పద్ధతి గత ప్రభుత్వం చాలా సందర్భాల్లో అవలంబించింది. అసంతృప్తి వ్యక్తం చేసే క్రమంలో భేటీకి హాజరు కాకపోవడం, దాన్ని కాంగ్రెస్ తప్పుపట్టిందా లేదా?
మేడం, మేము కేంద్ర ప్రభుత్వం తోటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రయాణాలు ముఖ్యమని భావించి చాలా సార్లు కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి గారు కలిసి తెలంగాణ రాష్ట్రంలో విభజన హామీలు కావచ్చు, వెనుకబడిన జిల్లాలకు సంబంధించిన నిధులు కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కావచ్చు, డిపిఆర్ కావచ్చు, అన్ని సబ్మిట్ చేసినా కూడా తెలంగాణ విషయంలో సీతకన్ను చూపినటువంటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి వ్యతిరేకంగా, ఎందుకంటే జాతీయ స్థాయిలో ఆలు అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా బహిష్కరించాలని చెప్పేసి నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి నిర్ణయం జరిగింది.
ఇండియా అయితే ఒకవైపు మమతా బెనర్జీ హాజరై విభజనకు సంబంధించినటువంటి ఏవైతే ప్రతిపాదనలు వాటిపై గట్టిగా మాట్లాడతామని చెప్పేసినటువంటి అనౌన్స్ చేశారు.
ఎందుకంటే
సో ఎందుకు మీరు వెళ్ళి మాకు ఎందుకు అన్యాయం చేశారు, నీతి ఆయోగ్ రికమెండ్ చేసినటువంటి నిధులు ఎందుకు ఇవ్వట్లేదు అనే గట్టిగా అడిగేటువంటి అవకాశం కదా ఇది.
మేడం
ఒకవేళ మీరు ఇప్పుడు వెళ్ళలేదనుకోండి, ప్రతిపాదనలు ఏమీ ఇవ్వలేదు అని చెప్పేసి అన్నారా రేపు?
ఇప్పుడు నీతి ఆయోగ్ చెప్పింది మేడం, ఇక్కడ నీతి ఆయోగ్ సిఫారసు చేసిన కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు కాబట్టి అట్లాంటి సమావేశానికి ఎందుకు పోవాలి? గతంలో మనం చూసినాం. ఎందుకంటే 3 పోర్టులకు మించి 3 ఎయిర్పోర్ట్లకు మించి ఎవరికి కూడా ఇవ్వద్దని చెప్పేసి నీతి ఆయోగ్ సిఫారసు చేసినా కూడా జీవీకే కు జిఎంఆర్ కు 3 పోర్టులు మాత్రం ఇస్తూ అదానికి 7 పోర్టులు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేనటువంటి అదానికి 7 పోర్టులు ఇచ్చినప్పుడే చాలా స్పష్టంగా నీతి ఆయోగ్ చిత్తశుద్ధి చాలా స్పష్టంగా బయటపడ్డది. కాబట్టి నీతి ఆయోగ్ సిఫారసులను ఓన్లీ రాజకీయ కక్ష కారుణ్యాలకు మాత్రమే నీతి ఆయోగం మీద నెట్టేస్తూ నీతి ఆయోగ్ చెప్పినా కూడా రాష్ట్రాలకు నిధులు ఇవ్వకుండా Telangana రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసింది.
Okay okay okay.
కాబట్టి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి India కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలను కూడా
And Dattatreya గారు,
మేడం
చాలా స్పష్టంగా నిర్ణయం తీసుకున్నారు.
ఓకే
ఆ సమావేశానికి హాజరు కావద్దని.
ఓకే, నీతి ఆయోగ్ భేటీ పైన ఏంటి మీ ఒపీనియన్ ఏంటి?
ఒకటండి, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అసెంబ్లీలో మా నాయకుడు చాలా స్పష్టంగా చెప్పారు, కేటీఆర్ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే మాకు ఇంపార్టెంట్, రాష్ట్ర ప్రయోజనాల విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా, ఒకవేళ మీరు జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నా కూడా మేమందరం కూడా మీ చుట్టూ కూర్చొని మద్దతు ఇస్తామని చెప్పి ప్రకటించాం. ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రం పైన మాకు చిత్తశుద్ధి ఉందండి. ఈ రాష్ట్రం కోసమే పుట్టిన పార్టీ, ఈ రాష్ట్ర హక్కుల కోసం పాటుపడుతున్న పార్టీ కాబట్టి రాష్ట్రానికి వచ్చేటువంటి కేంద్రం నుంచి వచ్చే ప్రతి మన నయా పైస పైన కూడా కొట్లాడడానికి, వాయిస్ ఇవ్వడానికి తెలంగాణ ప్రజలుగా, తెలంగాణ బలమైనటువంటి ప్రతిపక్షంగా మేము సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక ఆప్షన్ కావచ్చు, వెళ్ళాలా వద్దా, రేవంత్ రెడ్డి గారికి మనసులో వెళ్ళాలని ఉన్నా ఇప్పుడు ఇండియా కూటమి తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాలి కాబట్టి గత్యంతరం లేక తను కూడా అదే విషయాన్ని ప్రకటించారు. బట్ మా ఒపీనియన్ ఏంటంటే మేము మాత్రం ఒకటే కేంద్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, గతంలో 10 సంవత్సరాలు కేసీఆర్ నాయకత్వం ఇదే ధోరణి
ఇప్పుడు దత్తాత్రేయ గారు ఏదో మొహమాటంగా చేస్తే అంత తీర్మానం ఎందుకు పెడతారు? వాళ్ళ అసంతృప్తిని వాళ్ళు చేశారు.
తప్పని పరిస్థితి కదండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి
అధికారంలో ఉండి తీర్మానం పెట్టిన వాళ్ళు మొహమాటంగా పెట్టారని మీరు మాత్రం క్లియర్ గా ఉన్నారని ఎలా అనుకుంటామండి?
కదండి, రేవంత్ రెడ్డి గారికి మేడం, రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు శీల పరీక్ష. ఆయన నిజంగానే బడే బాయ్తోని దోస్తాను గట్టిగా ఉందా లేకపోతే చోటే బాయ్గానే ఉండిపోతాడా ఎట్లా అనేటువంటిది ఆయనకు ఒక శీల పరీక్ష ఇప్పుడు. కాబట్టి ఆయన నిరూపించుకునే అవకాశం వచ్చింది. బడ్జెట్ లో కేటాయింపులు నిజంగానే కూడా తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయమే జరిగింది కాబట్టి కేంద్ర ప్రభుత్వము అవకాశవాద రాజకీయాలు చేస్తా ఉందండి. తన సీటును కాపాడుకోవడం కోసం తెలంగాణ ప్రజలు 8 స్థానాల్లో గెలిపిస్తే ఒక్క రూపాయి ఇవ్వరా అండి? ఏందండి ఇది, నాకు అర్థం కాదు. జీరో జీరో అంటే జీరో. ఎందుకు తెలంగాణ ప్రజల మీద ఇంత కక్ష? 8 స్థానాలు గెలిపించి మీ ప్రభుత్వాన్ని నిలబెడితే ఇక్కడ ఉన్న ఇద్దరు కేంద్ర మంత్రులండి, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, ఏ గాడిద పనులు దోపుతా ఉన్నారండి? తెలంగాణ ప్రజలకు ఒక రూపాయి ఇవ్వకుండా అసెంబ్లీలో తెలంగాణ మాట ఎత్తకుండా మాట్లాడుతున్నప్పుడు మౌనం మూడిలాగా ఉండి తెలంగాణలో ఇప్పుడు గంగిరెద్దులాగా తలలూపొచ్చారు.
ఓకే,
తెలంగాణ సమాజాన్ని అగౌరవపరిచినటువంటి కేంద్ర ప్రభుత్వం రూపాయి ఇవ్వలేదు అంటే తెలంగాణ సమాజం మొత్తాన్ని అవమానపరిచినట్టే. ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ వల్ల ఈ తెలంగాణ సమాజానికి ఏమీ ఒరగదన్న విషయం తెలంగాణ సమాజం మొత్తం గుర్తించాలా? నిజంగా చెప్పాలంటే కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పింది.
ఇప్పుడు నీతి భేటీకి సంబంధించి ఇప్పుడు వాళ్ళు వెళ్ళము అని చెప్పేసి బహిష్కరించారు.
ఏంటి నీతి ఆయోగ్ భేటీ దేనికోసం జరుగుతుంది మేడం? తెలంగాణకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో ఇప్పుడు బడ్జెట్ లో ప్రవేశపెట్టేటువంటి సర్వే ప్రకారం నిధులు కేటాయించిన దాని ప్రకారం అసంతృప్తిగా ఉన్నటువంటి రాష్ట్రాలతో మాట్లాడడం కావచ్చు, నిధులు ఇచ్చేటువంటి రాష్ట్రాల విషయం కావచ్చు, మిగతా ఇప్పుడు మేము చెప్పాం GSDP జరిగిన డెవలప్మెంట్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఎన్ని రంగాల్లో ముందు వరుసలో ఉందో మనకు తెలుసు. గత 10 సంవత్సరాలుగా మనము వీళ్ళు అంటా ఉన్నారు 6,70,000 పైచిలకు అప్పులు చేశారు, అప్పులు చేశారని. ఆ అప్పుల ప్రతిరూపం ఇవాళ కనిపిస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రం చాలా రంగాల్లో ముందు వరుసలో ఉంది. GSDPలో, తలసరి ఆదాయంలో, మిగతా అన్ని రంగాల్లో ముందు వరుసలో ఉండడానికి కారణం కేసీఆర్ గారి ముందు చూపు, తెలంగాణ పైన ఉన్నటువంటి.
ఓకే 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 దిలీప్ గారు ఒక్క నిమిషం, దత్తాత్రేయ గారు, దిలీప్ గారు ఇప్పుడు
ఇప్పుడు జ్యోత్స్న గారు, నేను సూటిగా అడుగుతా ఉన్నా, చరణ్ గారు చెప్పాలి, ఇండియా కూటమి అని అంటే ఎవరు? కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఉండరా, లేదనుకుంటే మిత్రపక్షాల ముఖ్యమంత్రులు ఉండరా? For your kind information Charan Kaushik గారు, ఇండియా కూటమి కాదు, మీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, మణిపూర్ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ గారు ఢిల్లీకి వచ్చిండ్రు. ఆల్రెడీ నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొంటా, నేను ప్రధానమంత్రితో మాట్లాడతా అని చెప్పిండు. మమతా బెనర్జీ గారు, మీ ఇండియా కూటమి మిత్రపక్షం అని చెప్పుకుంటున్న మమతా బెనర్జీ గారు ఇండియా నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొంటున్నారు.
వస్తామని చెప్పారు,
అదేవిధంగా జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ గారు నీతి ఆయోగ్ మీటింగ్లో పాల్గొంటున్నారు.
అంటే ఇంకా క్లారిటీ రాలేదేమో.
కనుక మీరు ఉలువలు పలువలుగా మాట్లాడి దానివల్ల లబ్ధి పొందుదామని చెప్పి ఆలోచన చేస్తే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. రెండో అంశము, మీరు ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ నిన్ననే అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఎన్ని అని చెప్పి వాళ్ళు బడ్జెట్ పత్రంలో చూపించారు. కావాలనుకుంటే చెక్ చేసుకోండి. కేంద్రం రాష్ట్రాలకు పన్నుల వాటా కింద 26,000 కోట్లు, అదేవిధంగా గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేది 21,000 కోట్లు, అంటే దాదాపు 50,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పి మీరు ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ పేపర్లోనే చూపించారు. మీరు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదని చెప్పి ఇప్పుడు టీవీల ముందు వచ్చి చెప్తే నీతి ఆయోగ్ బహిష్కరిస్తామని చెప్తే ఎట్లా నమ్ముతారు ప్రజలు?
ఇప్పుడు ఒకటండి దిలీప్ గారు అది వాళ్ళు క్లియర్ గానే అడుగుతున్నారు,
ఆలోచన చేయాలి. రెండు విషయాలు. ఇంకొక విషయం చెప్తా, నేను ఇంకొక విషయం చెప్తాను, నేను ఇంకొక విషయం
అది మేము కట్టిన పన్నులు
ఒకటి క్లియర్ గానే
చెప్తాను.
మాకు చేయకపోతే ఎవరికి ఇస్తారు?
అడుగుతున్నారండి
ఇదే నాకు అర్థం కాదు.
నేను నీతి ఆయోగ్ గురించి మాట్లాడిన తర్వాత చెప్పండి.
దిలీప్ గారు. కాదు కాదు, మీరు ఒకటి అనేసిన తర్వాత సాచురేట్ అయిపోద్ది.
50 లక్షల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో
నేను
ఒకటి
ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్
ఆగన్నా,
అవి రావాల్సినవే.
రాష్ట్రం.
ఆగు.
అది
చరణ్
నేను ఏమంటున్నా,
తెలంగాణకు రూపాయి పోతే మీరు ఇచ్చిన
గారు వాయిస్ తీసుకుంటాను.
మీకంటే ముందు ఇక్కడ ప్రతిపక్షం కూర్చున్నారు, అడుగుతున్నారు,
40 పైసలు ఇవ్వకపోతే ఎటుపోతే ఏమని తల పెట్టుకుంటుంది
పోనీ నేనే ప్రతిపక్షమా?
ఆడండి ఆడండి అడగండి.
ఖచ్చితంగా. ఇప్పుడు కాదండి, అవి అన్ని రాష్ట్రాలకు ఇచ్చేదే ఆ గ్రాంట్స్ కావచ్చు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి
నేనేమంటున్నా మేడం,
అవి ఏంది అది?
వాటా కావచ్చు, అది
ఇప్పుడు
మేము కట్టిన పన్నులు
వస్తుంది. కానీ
నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిండు రేవంత్ రెడ్డి గారు.
మాకు ఇవ్వకపోతే ఎవరికి వస్తుంది?
నేను నర్సింగ్ కాలేజు కోడంగల్కు తీసుకొని పోతున్నా అని చెప్పిండు. కోడంగల్లు డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి పెట్టినా అని చెప్పిండు. మరి మిగతా నాగర్ కర్నూలు డెవలప్మెంట్ అథారిటీ అని ఎందుకు పెట్టలేదు?
హైదరాబాద్ లేదనుకుంటే మా పాలమూరు వెనకబడ్డది కదా, పాలమూరు డెవలప్మెంట్ అథారిటీ అని ఎందుకు పెట్టలేదు? అంటే వాళ్ళందరూ ఈ రేవంత్ రెడ్డి గారిని బహిష్కరించాలనా?
ఓకే, ఇప్పుడు ఒకటి ఇప్పుడు
కనుక నేనేమంటున్నా అంటే మేడం, ప్రయారిటీస్ అనేటివి మీరు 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 క్రియేట్ చేసుకొని దానికి ఆ పేరు వలకలేదు, ఆ పేరు రాలేదు. తెలంగాణకు ఎన్ని నిధులు ఇచ్చినామో మేము చెప్పినాము, ఎన్ని రైల్వే ప్రాజెక్టులు ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు ఉన్నామో చెప్పినాము, ఎన్ని నేషనల్ హైవే ప్రాజెక్టులు ఉన్నాయో చెప్పినాము.
ఎక్కడ ఇచ్చింది తెలంగాణకి? ఏమి ఇచ్చింది మీరు? తెలంగాణ తీవ్ర అన్యాయం చేసింది తెలంగాణ.
ఇన్ని చేసిన తర్వాత కూడా మాకేమి ఇవ్వలేదు అని చెప్పి మీరు అసెంబ్లీ సాక్షిగా మీరు
ఓకే దిలీప్ గారు ఇప్పుడు నీతి ఆయోగ్
నేను
ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఉంటుంది. రెండో విషయం, నేను ఒకటే విషయం మేడం, నేను ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ప్లీజ్ నన్ను అలో చేయండి, please let me allow.
ఇవాళ బహిష్కరిస్తున్నారు నీతి ఆయోగ్ రికమెండేషన్. మీరే నన్నే క్వశ్చన్ చేయండి.
నేను చెప్తున్నది ఏంటంటే, నీతి ఆయోగ్ అనేది పెట్టింది మనము దేశంలో రాష్ట్రాలకు ఏదన్నా కావాలనుకుంటే, ఏదన్నా సాధించాలనుకుంటే మీరు నీతి ఆయోగ్ దగ్గర ఉండి.
అక్కడే మాట్లాడండి.
మేమేం చెప్తున్నాము, నీతి ఆయోగ్ బహిష్కరించడం వల్ల ఒక పిల్లోడు, సపోజ్ నేను ఎగ్జామ్కు ప్రిపేర్ అయినా నాకు ఆ పేపర్ కఠినంగా వస్తుందో లేదనుకుంటే హార్డ్గా ఉంటుందని చెప్పి నేను ఆ ఎగ్జామ్కు అటెండ్ కాలేదనుకోండి, టీచర్ మీద అలిగి నేను ఎగ్జామ్కు అటెండ్ కాలేదనుకోండి, ఆ పిల్లోని సంవత్సరం ఫెయిల్ అయిపోతాడా లేదనుకుంటే ముందుకెళ్తాడా? అవకాశం ఉందా?
ఓకే, ఇప్పుడు
నీతి ఆయోగ్ను బహిష్కరించడం వల్ల మీరు ఏం సమాధానం ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
అరే నీతి ఆయోగ్
మీరు
ఒక్క
వల్ల ఉపయోగం లేదు సార్.
నిన్నటిదాకా కేసీఆర్ అహంకారపూరిత ధోరణితో కేంద్ర ప్రభుత్వం నిర్వహించే నీతి ఆయోగ్ సమావేశాలకు
నీతి ఆయోగ్ చెప్తే పట్టించుకోలేదు కేంద్ర ప్రభుత్వము, అందుకే బహిష్కరించేది. నీతి ఆయోగ్ చాలా
చరణ్ గారు
అటెండ్ కాలేదని మీరే చెప్పారు.
స్పష్టంగా తెలంగాణ నిధులు ఇవ్వాలని చెప్పింది. నీతి ఆయోగ్ చెప్పిన ప్రాజెక్టులు ఇవ్వలేదు, నీతి ఆయోగ్ చెప్పిన విధంగా నడుచుకోలేదు కాబట్టి అట్లాంటి సమావేశాన్ని ఎందుకు పోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా
చరణ్ గారు వినండి వినండి చరణ్ గారు, అరే వినండి, ఒక
ఒక్క నిమిషం.
బహిష్కరించినాం.
నిమిషం ఉండండి అన్న.
చరణ్ గారు, మీ వాయిస్ ఖచ్చితంగా తీసుకుంటా.
నిన్నటిదాకా మీరు కేసీఆర్ గారు అహంకారపూరిత ధోరణితో నీతి ఆయోగ్ సమావేశానికి పోవట్లేదని చెప్పి మీరే చిలక పలుకులు పలికినరు.
అరే నీతి ఆయోగ్తో ఉపయోగం లేదే, అది ఒట్టి
ఇప్పుడేమైంది, మీరెందుకు
ఓకే
ఆటోమేటిక్ సమానం
పోతలేరు?
ఓకే
అని చెప్పేసి మీ ప్రభుత్వం భావిస్తున్నాడు.
మీ ముఖ్యమంత్రి, మీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, మణిపూర్కు సంబంధించిన ముఖ్యమంత్రి వస్తున్నారు
దాని సమావేశానికి ఎందుకు పోవాలి మేము?
ఓకే, ఒక్క నిమిషం
నీతి ఆయోగ్ సమావేశానికి, మీరెందుకు పోతలేరు?
మణిపూర్ ఆయన
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అంటే మీకు రాష్ట్ర ప్రయోజనాలు
దేశంలో
చరణ్ గారు ఒక్క నిమిషం.
ముఖ్యం కాదు, రాజకీయ ప్రయోజనాలు ముఖ్యమని చెప్పి మీరు చెప్పకనే చెప్తా
ఆయన నెంబర్ 1 చీఫ్ మినిస్టర్ మణిపూర్ ఏమైనా అల్లరి కంట్రోల్ చేసిన ముఖ్యమంత్రి
ఓకే,
ఉన్నారు.
ఆయన వస్తుంటే మేము ఎందుకు పోవాలి మరి?
ఒక్క నిమిషం చరణ్ గారు, ఒక్క నిమిషం.
ఆయన వచ్చే సమావేశాన్ని మేము ఎందుకు పోతాం? మాకు అవసరం ఉంది ఆయనతోటి.
ఇప్పుడు నీతి ఆయోగ్ రికమెండ్ చేసినటువంటి చాలా అంశాలకు సంబంధించిన నిధులు కూడా రిలీజ్ చేయట్లేదు. నీతి ఆయోగ్ రికమెండ్ చేసినా మీరు పట్టించుకోవట్లేదు తెలంగాణకు సంబంధించి అనేది వాళ్ళ క్వశ్చన్.
మేము అదే చెప్తున్నాం, మేము అదే చెప్తున్నాం మేడం. మీరు నేను ఒక విషయం చెప్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వము మూసీ రివర్ ఫ్రంట్ అని చెప్పి ఒక ప్రాజెక్టును తీసుకొని వచ్చింది.
సుందరీకరణకు.
డిపిఆర్ సమర్పించారా అండి కేంద్ర ప్రభుత్వానికి? డిపిఆర్ సమర్పించకుండానే మూసీ రివర్ ఫ్రంట్ కి నిధులు కేటాయిస్తారా? ఇంకొక విషయము, మీరు కేటాయించిన
మేడం
ఓకే,
నిధులెన్ని, ఏ ఏ దానికి ఎక్కడెక్కడ నిధులు వస్తున్నాయి? ఈ రాష్ట్ర ప్రభుత్వము మీరు ఆశ్చర్యం జ్యోత్స్న గారు, 18,000 కోట్ల రూపాయల ఆదాయం మద్యం పైన ఆదాయం ఉన్నది గడిచిన 2022-23కి. వీళ్ళు 23-24, 24కు తీసుకొని వచ్చి 25,000 కోట్ల మద్యం ఆదాయం చూపించారు.
ఇప్పుడు పెరిగిందా?
అంటే నిన్నటిదాకా మీరు తాగుబోతుల తెలంగాణ చేస్తారా కేసీఆర్ అని చెప్పి మీరు అన్న మాటలు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి ఇప్పుడు.
Okay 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 Dilip గారు, ఒక్క నిమిషం.
అంటే మీరు మద్యం ద్వారా ఆదాయాన్ని పెంచుకొని రాష్ట్ర ప్రభుత్వం నడుపుతారా?
మళ్ళీ మనకు మన ఆదాయము ఈ టాపిక్ అంతా మళ్ళీ మారిపోతుంది.
రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతారా?
ఒక్క నిమిషం
మేము ఏమంటున్నామనంటే
మేడం
చరణ్ గారు, ఒక్క
మీ
మేడం మేడం
నిమిషం
ప్రయారిటీస్ ఏవి కూడా కరెక్ట్
జ్యోత్స్న గారు,
దిలీప్ గారు, దిలీప్ గారు, దిలీప్ గారు, చరణ్ గారు, ఇప్పుడు వెళ్ళి
లేవు.
మేడం
మాకు అన్యాయం జరిగింది అని చెప్పి గట్టిగా నిలబడేటువంటి అవకాశం, దీనికి అసలు వెళ్లకుండా ఉండడం ఎంతవరకు కరెక్ట్? ఈవెన్ మమతా బెనర్జీ గారు వెళ్తున్నారు.
ఇప్పుడు దిలీపాచార్య గారు చెప్తా ఉన్నారు కాదండి, అమరావతి డెవలప్మెంట్ కు 15,000 కోట్ల రూపాయలు ఇస్తూ రాజధాని మొత్తం సహకరిస్తానని చెప్పారు. అంటే 1,00,000 కోట్ల రూపాయలు అమరావతికి ఇస్తానని చెప్పారు.
పోలవరానికి.
నేను చెప్తున్నా ఆగండి, అమరావతి రాజధానికి 15,000 కోట్ల రూపాయలు ఇచ్చిర్రు, మళ్ళీ రాజధాని సహకరిస్తామని చెప్పారు. ఈ దాదాపు రైల్వే లైన్ సంబంధించి 59 కిలోమీటర్లు అమరావతిలో దాదాపు దానికి ఒక 15,000 కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు. పోలవరం మొత్తం మేమే పూర్తి చేస్తామని చెప్పారు.
ఆ జాతీయ
మీరే
అదే కాకుండా
ప్రాజెక్ట్ ఒక్క నిమిషం,
అంటారు విభజన
పన్నుల ద్వారా
ఒక్క నిమిషం, సరే ఒక్క నిమిషం దిలీప్ గారు, దిలీప్ గారు,
బిల్లులో పెట్టిన అంశాలు మేడం, కాంగ్రెస్ పార్టీ
50,000 కోట్ల రూపాయలు
దిలీప్ గారు,
విభజన బిల్లులో
ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయం వచ్చింది.
ఒక్క నిమిషం,
పెట్టిన అంశాలు
తెలంగాణ
దిలీప్ గారు, దిలీప్ గారు, దిలీప్ గారు, ఒక్క నిమిషం.
మాత్రమే మేము అడ్రస్ చేసినాము.
రాష్ట్రం నుంచి మేము కట్టిన పన్నులు చెల్లిస్తుంటే ఆ పన్నుల ద్వారా ఆదాయం రూపాయి కడితే 42 పైసలు మీరు ఇస్తున్నారు.
చరణ్ గారు
మేడం మేడం గొప్ప మేడం,
అది తప్ప తెలంగాణకి ఏమన్నా అదనంగా
తీసుకుంటా, దత్తాత్రేయ గారు
మేడం గారు,
మీరు నిధులు ఇచ్చారా?
తీసుకుంటా, వాయిస్ తీసుకుంటా.
మీరు విభజన అంశాల్లో పెట్టిన బిల్లులో పెట్టిన
మీరు అదనంగా తెలంగాణకి ఏం నిధులు ఇచ్చారు?
ఒక్క నిమిషం దిలీప్ గారు, దిలీప్
అంశాలను మేము అడ్రస్
బీఆర్ఎస్ పార్టీ
గారు, దిలీప్ గారు, దిలీప్,
చేసినాము.
అన్నానంటే మీరిద్దరు లోపాయికార
రాజధానికి సహకరించాలని చెప్పి
ఒక్క నిమిషం
ఒప్పందంలో పాత్ర వ్యక్తులు.
బిల్లులో పెట్టిర్రు,
8
దిలీప్ గారు, ఒక్క
పోలవరాన్ని
మంది ఎంపీలు ఉన్నటువంటి
ముగ్గురు,
పూర్తి చేయాలని బిల్లులో పెట్టిర్రు.
భారతీయ జనతా పార్టీకి తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిన భారతీయ జనతా పార్టీకి భవిష్యత్తులో ప్రజలు ఎందుకు ఓట్లేరు?
దిలీప్ గారు ఒక్క నిమిషం, చరణ్ గారు మాట్లాడివ్వండి.
తెలంగాణ ప్రజలు తీవ్ర అన్యాయం భారతీయ జనతా పార్టీ చేసినప్పుడు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర 8 మంది ఎంపీలు గెలిపించినప్పుడు తెలంగాణ ఒక్క అనా పైసా కూడా మీరు
ఇప్పుడు మేడం గారు,
దత్తాత్రేయ గారు తీసుకుంటా, వాయిస్ తీసుకుంటా.
అదనంగా తీసుకురాకుండా తెలంగాణ ప్రయోజనాల విషయంలో మీరు రాజీపడ్డ వ్యక్తులు, తెలంగాణ గురించి మాట్లాడిన వ్యక్తులు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తీవ్ర అన్యాయం
అరే మీరు ఇవాళ
ఓకే
జరిగితే కనీసం
నాగర్ కర్నూలు గురించి
ఓకే
భారతీయ జనతా పార్టీ ఎంపీలు
మాట్లాడలేదు.
ఓకే
మరి
కనీసం నిరసన
ఓకే
నాగర్ జిల్లా ప్రజలు ఎవరు ఓట్లేయొద్దా
వ్యక్తం చేయలేదు.
ఒక్క నిమిషం దిలీప్ గారు
కాంగ్రెస్ పార్టీకి?
కాబట్టి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్
అండ్ దత్తాత్రేయ గారు
బడ్జెట్ లో నాగర్ కర్నూలు గురించి
పార్టీగా, కాంగ్రెస్
ఒక్క నిమిషం,
మేడం
మాట్లాడలేదు.
ప్రభుత్వంగా
ఒక్క నిమిషం దిలీప్ గారు అండ్ చరణ్ గారు,
వీళ్ళిద్దరూ
ఆగండి, అనవసరంగా ఎందుకు మధ్యలో చూడు ఊకే మీరు మాట్లాడుతున్నారు, మళ్ళీ మీరు వస్తారు.
దిలీప్ గారు ఎందుకంటే అక్కడ జూమ్ లో ఉన్నారు, జనాలకు వెళ్ళాలి కదా వాళ్ళ వాయిస్.
మేడం గొప్ప మేడం గారు, ఇప్పుడు నీతి ఆయోగ్ అనేటువంటిది పెడుతున్నటువంటి మీటింగ్ కేవలం ఆర్థిక అంశాలను మాత్రమే చర్చించదు.
ఒకసారి దత్తాత్రేయ గారు
బలమైనటువంటి రాష్ట్రాలు ఏదైతే కేంద్రంలో ఆర్థిక స్థితిగతులు బలంగా ఉన్న రాష్ట్రాలు కావచ్చు, ముఖ్యంగా భారతదేశంతో ప్రపంచ దేశంతో సరిహద్దులు కలిగినటువంటి రాష్ట్రాలతో ఉన్నటువంటి సరిహద్దులు ఏదైనా భద్రతాపరమైనటువంటి అంశాలలో జరుగుతున్నటువంటి అసౌకర్యాలు కావచ్చు, లేకపోతే ఇబ్బందులను కూడా అధిగమించడానికి మాట్లాడుతున్నారు. ప్రధానంగా పౌరులను ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా రాష్ట్రాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు రాష్ట్రాల యొక్క ఆర్థిక స్థితిగతులను బాగుపరచడం కోసం నీతి ఆయోగ్ అనేటువంటి సూచనలు చేస్తుంది. అది మీటింగ్ కు పార్టిసిపేట్ చేయడం వల్ల చేయకపోవడం వల్ల జరిగేది ఏమి ఉండదు. కానీ ఇప్పుడు నీతి ఆయోగ్ మీటింగ్ లో తెలంగాణ రాష్ట్రం పార్టిసిపేట్ చేయడం వల్ల ఎంబటే కేంద్ర ప్రభుత్వం వేలాది కోట్ల నిధులను కేటాయించి తెలంగాణకి ఏం ఉద్ధరించదు.
అంటే బహిష్కరించడం సమర్థిస్తున్నారా మీరు?
కానీ ఒకసారి బడ్జెట్ ప్రవేశపెట్టారు, ఒక నిమిషం మేడం, బడ్జెట్ ప్రవేశపెట్టారు,
వాళ్ళు అదే చేసింది కదా.
ఓకే
బడ్జెట్ ఒక బిల్ అయింది, బిల్ అయిన తర్వాత సింగిల్ రూపీ కూడా ప్రధానమంత్రి కాదు కదా రాష్ట్రపతి గారు కూడా ఒక రూపాయి మళ్ళీ చేర్చడం కానీ తీసివేయడం కానీ చేయడం జరగదు. కాబట్టి నీతి ఆయోగ్ ఏం సూచనలు చేస్తుంది? బడ్జెట్ కేటాయింపులు జరిగాయి, బడ్జెట్ కేటాయింపుల అనుకూలంగా మీరు ప్రియారిటీ ఇస్తున్నటువంటి అంశాలు ఏంటి, మీ రాష్ట్ర ప్రయోజనాలు ఏంటి, దేశ ప్రయోజనాలు ఏంటి, వాటిని ఏ విధంగా చక్కదిద్దుకోవాలా, ఒకవేళ దేశంలో ఏదైనా విపత్తు సంభవిస్తే దానికి మీ సహకారం ఏ విధంగా ఉంటుందనే అంశాలు చర్చిస్తారు తప్ప ఈ రాష్ట్రానికి ఇప్పుడు నీతి ఆయోగ్ మీటింగ్ పెట్టంగానే కొన్ని వేల కోట్లు ఈ కేంద్ర ప్రభుత్వం ప్రకటించదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ పార్టీకి చాలా కఠినమైనటువంటి పరిస్థితి. ఎందుకు?
తన అధికారాన్ని, తన పీఠాన్ని కాపాడుకోవడమే తన ముందున్న లక్ష్యం కాబట్టి మిత్రపక్షాలను, ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలను మక్కువ చేర్చుకోవడం కోసం ఆ రాష్ట్రాలకు బుజ్జగింపులు చేయడమో లేకపోతే కొన్ని రాష్ట్రాలకే కేటాయించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కు బీహార్ కు మాత్రమే పెద్ద ఎత్తున నిధులు కేటాయించి మిగతా రాష్ట్రాలకు నిర్లక్ష్యం చేశారు. కాబట్టి వీళ్ళు చెప్పలేని విషయాలను నీతి ఆయోగ్ ద్వారా చెప్పిస్తారు. దీనికి ఎవరండి చైర్మన్? ప్రధానమంత్రి గారు, వైస్ చైర్మన్ గారు ఉంటారు. వాళ్ళిద్దరు కలిసి వాళ్ళు ఏం చేస్తారు? ఈ రెండు రాష్ట్రాలకు ఏదైతే తక్కువ వచ్చినటువంటి రాష్ట్రాలను బుజ్జగించే ప్రయత్నం చేస్తారు. తెలంగాణ రాష్ట్రం కావచ్చు, తమిళనాడు కావచ్చు, దక్షిణ భారతదేశంలో ఉన్న చాలా రాష్ట్రాలకు, ఇండియా కూటమిలో ఉన్న రాష్ట్రాలకు మాత్రమే వీళ్ళు చాలా ఎత్తున ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలను అవమానపరుస్తూ నిధులు కేటాయించారు.
Okay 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 and final గా
budget కేటాయింపులు అనేటువంటివి తెలంగాణ రాష్ట్రాన్ని, ముఖ్యంగా తెలంగాణ
ఇప్పుడు
ఫైనల్ ఓకే
రాష్ట్రానికి చాలా అన్యాయం చేశారు జ్యోత్స్నా మేడం గారు.
ఓకే దిలీప్ గారు
జ్యోత్స్న గారు, భారతదేశము అభివృద్ధి చెందాలని చెప్పి బడ్జెట్ ప్రవేశపెడతారు, లేదనుకుంటే నీతి ఆయోగ్ సమావేశాలు ఏర్పాటు చేస్తారు. దాంట్లో తెలంగాణను విస్మరిస్తే, లేదనుకుంటే తమిళనాడును విస్మరిస్తే భారతదేశం ఎట్లా అభివృద్ధి చెందుతుంది? అన్ని రాష్ట్రాలు కలిసి
మీరు బడ్జెట్ లో విస్మరిస్తే
ఒక్క నిమిషం దత్తాత్రేయ గారు మధ్యలో మాట్లాడకండి ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఒక్క నిమిషం.
సమ్మిళిత అభివృద్ధి జరిగితేనే భారతదేశం అభివృద్ధి చెందుతుంది.
దిలీప్ గారు అవును అందరూ అదే ఒప్పుకుంటారు ఈవెన్,
అప్పుడే భారతదేశము 2047కు అభివృద్ధి చెందిన భారతదేశంగా, లేదనుకుంటే వికసిత భారతదేశంగా ఒక ఎజెండాను తీసుకొని ముందుకు పోతుంది భారత బీజేపీ ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము.
కానీ లాస్ట్ అండ్ ఫైనల్ గా
కనుక మేము దాన్ని పునాది రాయిగా వేసి ఈ రోజు బడ్జెట్ కానీ లేదనుకుంటే నీతి ఆయోగ్ సమావేశం కానీ జరుగుతూ ఉంది.
ఓకే
మీరు రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టి రాజకీయ ప్రయోజనాల కోసం నీతి ఆయోగ్ను బహిష్కరిస్తే వచ్చిన నష్టము రాష్ట్ర ప్రజలకి, తెలంగాణకు నష్టం జరుగుతుంది. కానీ మీరు వ్యక్తిగతంగా నష్టం జరగకపోవచ్చు. మీరు ఇవాళ పతాక శీర్షికలలో నీతి ఆయోగ్ను బహిష్కరించడం రేవంత్ రెడ్డి అని చెప్పి పేపర్లో రాయించుకోవడం కోసం ప్రయత్నం పేరొస్తుండొచ్చు తప్ప దానివల్ల రాష్ట్రానికి అదనంగా వనగూరే ప్రయోజనం ఏందో ఒక్క పాయింట్లో చెప్పండి.
ఓకే
మీరు బహిష్కరించడం వల్ల రాష్ట్రానికి వచ్చే అదనపు ప్రయోజనం ఏందో చెప్పండి.
ఈవెన్ ఇప్పుడు జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ కూడా అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాధాన్యత ఇవ్వాలి, వెనకబడ్డ వాటిని ముందుకు తీసుకురావాలనే మాట్లాడుతుంది.
అదే మా మేడం, మా నిరసనను ఈ విధంగా వ్యక్తం చేస్తున్నాం మేము.
అయితే ముఖ్యంగా ఈసారి మాత్రం మీరు కుర్చీ బచావా అన్న కాన్సెప్ట్ లో నిధులు కేటాయించారు అనేది వాళ్ళ వాదన.
మీరు ఏం చెప్పినా ఇప్పుడు నిన్నటిదాకా వీళ్ళు విభజన హామీల బిల్లు పెట్టింది ఎవరు?
చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కదా. ఆ విభజన హామీల్లో పెట్టిన బిల్లులో పెట్టిన అంశాలను మేము ప్రస్తావిస్తే మీరు ఆ రాష్ట్రానికి కేటాయించారు, ఆ రాష్ట్రానికి కేటాయించారు.
ఓకే ఓకే టైం అయిపోతుంది.
అరే రాజధానికి సహకరిస్తాము, లేదంటే పోలవరం ప్రాజెక్టును
ఓకే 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 ఫైనల్ గా మొత్తానికి చూద్దాం. ఇవాళ భేటీ ఉంది, భేటీ తర్వాత మనకు ఒక క్లారిటీ వస్తుంది. మరి మమతా బెనర్జీ విభజనకు సంబంధించినటువంటి ప్రతిపాదనలపై నిలదీస్తాను అని అన్నారు. మరోవైపు సీఎం చంద్రబాబు నాయుడు అటు పాల్గొనబోతున్నారు. ఇటు తెలంగాణ నుంచి బహిష్కరించామని చెప్పేసి ఆల్రెడీ అనౌన్స్ చేశారు. అండ్ ఈ భేటీ తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. And thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు దిలీప్ గారు, చరణ్ గారు, దత్తాత్రేయ గారు. Thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.